అందరికీ శుభోదయం. ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరిగిన ఎన్నికల్లో పోలీసులు, అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున అధికార పార్టీకి సహకరించారు అని చెప్పటానికి తగిన ఆధారాలు దొరికినాయి. ఇప్పుడు మాచర్ల ఘటన అందరికీ తెలుసు. మాచర్ల ఘటనలో ఏం జరిగింది? ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు అధికార పార్టీ క్యాండిడేటు, పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం మిషన్ తీసుకొని దాన్ని ధ్వంసం చేశాడు. గోడకేసి కొట్టాడు, రెండుసార్లు కొట్టాడు నేలకేసి. అది వెబ్కాస్టింగ్ ద్వారా రికార్డ్ అయింది. ఈ మొత్తం వచ్చినటువంటి ఫుటేజ్ని, ఇతర సమాచారాన్ని ఎన్నికల సంఘం వాళ్ళు పోలీసులకి పద్నాలుగవ తేదీన ఇచ్చారు. ఎన్నికలు పదమూడవ తేదీన జరిగినాయి. అంటే ఈ ఘటన పదమూడవ తేదీన జరిగింది. పద్నాలుగవ తేదీన ఎన్నికల సంఘం వాళ్ళు ఈ మెటీరియల్ అంతా కూడా పోలీసులకు ఇచ్చారు. సో దీని మీద ఆధారపడి వాళ్ళు కేసులు బుక్ చేయాలి అనేది ఎన్నికల సంఘం వారి ఆదేశం. ఒక కేసు బుక్ చేశారు ఈ పర్టికులర్ మాచర్ల ఘటనకు సంబంధించి. మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం పాలువాయి గేటు పోలింగ్ బూత్. ఈ బూత్లో స్వయంగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఎమ్మెల్యే అభ్యర్థి ఈవీఎంను ధ్వంసం చేశాడు. అది రికార్డ్ అయి ఉన్నది వీడియో రూపంలో. మరి వెంటనే పోలీసులు ఏం చేయాలి? దీని మీద కేసు బుక్ చేసి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో ఆ ఎమ్మెల్యే పేరుని ఏ వన్గా పెట్టాలి. కానీ గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంను ధ్వంసం చేశారు అని కేసు పెట్టారు. ఎందుకు పెట్టారు అలా? ఎవరు చెప్పారు అలా పెట్టమని? దాని వెనక ఏముంది మతలబు తెలియదు. అయిపోయింది ఇరవయో తేదీ. ఆ తర్వాత సారీ పద్నాలుగో తేదీ. ఆ తర్వాత ఇరవయవ తేదీన దీనికి సంబంధించిన వీడియో బయటకు వచ్చింది. బయటకు వచ్చిన వెంటనే కదలిక ప్రారంభమైంది. వెంటనే ఎన్నికల సంఘం వాళ్ళు ఇది చూసి పోలీసులను మళ్ళీ అడిగారు, మీరు దీని మీద కేసు పెట్టారా అని అడిగితే అప్పుడు మళ్ళీ కంగారు పడి అంతకుముందు గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంని ధ్వంసం చేశారు అని చెప్పినటువంటి పోలీసులు pinnelli ramakrishna reddy గారి పేరుని ఏ వన్గా పెట్టారు అప్పుడు. సో పెట్టిన వెంటనే కనీసం మరి ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారా? ఎందుకంటే నిన్న రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్న ముఖేష్ కుమార్ మీనా గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? పది సెక్షన్ల కింద కేసు పెట్టాము. ఈ పది సెక్షన్ల కింద కేసు మొత్తం ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడే విధంగా ఉంటుంది రుజువైతే. అంతేకాదు వెంటనే ఇందులో ఉన్న ఈ వ్యక్తిని, ఈ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయమని కూడా ఆదేశాలు ఇచ్చాము అని చెప్పారు. మరి ఇరవయో తేదీ ఈ ఘటన తాలూకు వీడియో బయటపడితే అప్పుడైనా అరెస్ట్ చేయాలి కదా కనీసం. అప్పుడు కూడా అరెస్ట్ చేయాల. ఈలోగా pinnelli ramakrishna reddy గారు చక్కగా హైదరాబాద్ వచ్చి ఇక్కడ అధికార పార్టీ అనుకూల ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇచ్చారు. అప్పటిదాకా ఏం చేస్తున్నారో పోలీసులు తెలియదు. ఈ వెంటనే ఇంకా అది ఢిల్లీ దాకా వెళ్ళి ఇది మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఈ వీడియో రావడంతో ఢిల్లీలో ఉన్న ఎన్నికల సంఘం దృష్టికి వెళ్ళింది. ఇది వాళ్ళు చాలా సీరియస్గా దీన్ని తీసుకొని ఇక్కడ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి ఫోన్ చేసి చెప్పారు, వెంటనే ఇతను అరెస్ట్ చేయాలి, చేశారా లేదా అని. సో ఇన్ టర్న్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి డీజీపీకి సమాచారాన్ని ఇచ్చాడు, తక్షణమే అరెస్ట్ చేయాలి, ఇంకా ఏం చేస్తున్నారని. అప్పుడు హడావుడిగా బయలుదేరారండి ఏపీ పోలీసులు. బయలుదేరి నాలుగు టీముల్ని ఫామ్ చేశారట. చెప్తున్నారు, నాలుగు టీములు ఫామ్ చేశారేంటి pinnelli ramakrishna reddy గారిని ఆయన సోదరుని అరెస్ట్ చేయడానికి ఈవీఎం ధ్వంసం ఘటనలో. హైదరాబాద్ వచ్చారు, వాళ్ళకి దొరకలేదు ఆయన.
చివరికి సంగారెడ్డిలో ఆయన వెళ్తున్నాడు, ఆ రుద్రారం ఆ కంది గేటు దగ్గర అక్కడ ఉన్నాడు అని వీళ్ళు కనుక్కున్నారట. పోలీసులు కనుక్కోవాలంటే ఐదు నిమిషాల పని నిజానికి, ఫోన్ ద్వారా కనుక్కొని ఆయన అరెస్ట్ అయ్యాడని, ఇంకా అవ్వలేదని, లేదు లేదు అయ్యాడని నిన్న సాయంత్రం అంతా ఈ వార్తలు వచ్చినాయి. చిట్ట చివరికి తెలియంది ఏమిటి అంటే, పోలీసులు చేజ్ చేసి ఆ కారుని, ఎమ్మెల్యే గారు ఉన్నారు అని చెప్పి చెప్తున్న కారుని వెళితే ఆ కారులో ఆ డ్రైవరు, ఆయన పిఏ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఆయన ఫోన్ కూడా ఉన్నది కారులో, కానీ ఆయన మాత్రం లేడు. ఏమిటి అంటే కారు దిగి రోడ్డు దాటి అవతలకి వెళ్ళి ఇంకో కారులో ఎక్కి వెళ్ళిపోయాడు ఆయన అని చెప్తున్నారట వాళ్ళు. ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. సో ఈ మొత్తం వ్యవహారం చూస్తే అందరికీ అర్థమయ్యేది ఏంటంటే, పై స్థాయిలో, చాలా పై స్థాయిలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు pinnelli ramakrishna reddy ఈవీఎంని ధ్వంసం చేసిన ఘటనని మరుగున పరచడానికి ప్రయత్నించారు, దీన్ని దాచిపెట్టడానికి ప్రయత్నించారు, దీన్ని ఎవరికి తెలియకుండా చేయడానికి ప్రయత్నించారు. అందుకనే గుర్తు తెలియని వ్యక్తులు అని పెట్టారు. ఎందుకంటే ఈసీ వాళ్ళు మొత్తం కూర్చొని వెబ్కాస్టింగ్ మెటీరియల్ అంతా చూడలేరండి. మొత్తం రాష్ట్రం అంతా జరిగేటువంటి ఆ వెబ్కాస్టింగ్ని చూడ చూడటం సాధ్యం కాదు, అది హ్యూమన్లీ ఇంపాసిబుల్. అయితే ఎక్కడెక్కడైతే గొడవలు జరిగినాయో, ఎక్కడెక్కడైతే వెబ్కాస్టింగ్ కెమెరాస్ ఉన్నాయో అన్ని చోట్ల లేవు, అవి కొన్ని చోట్ల మాత్రమే ఉన్నాయి. ఎక్కడైతే సమస్యాత్మక పోలింగ్ బూత్లు ఉన్నాయని చెప్పి ముందుగానే వీళ్ళు అంచనా వేశారో అక్కడ మాత్రమే పెట్టారు ఇవి. నిజానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇవి పెట్టాలి అనే విషయాన్ని మనకి మరోసారి అర్థమైంది దీనివల్ల. సో అక్కడ ఎక్కడి నుంచి అయితే ఇవి వచ్చినాయో ఈ మెటీరియల్ అంతా, వాటిని ఇంటర్న్ పోలీసులకు అప్పచెప్పి వీటిని చూసి ఎవరెవరు బాధ్యులో వాళ్ళ మీద కేసులు పెట్టాలి అని చెప్పింది ఈసీ. ఎందుకంటే ఈసీ దగ్గర అంత పెద్ద యంత్రాంగం ఏమీ ఉండదు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగమే ఈసీ యంత్రాంగం. ఇస్తే పోలీసులు ఆ మెటీరియల్ని చూసి, ఆ వీడియోని చూసి, ఆ ఫుటేజ్ని చూసి వెంటనే కనుక్కోవచ్చు pinnelli ramakrishna reddy అని ఒక పాయింట్. రెండవది, దీని మీద కంప్లైంట్స్ కూడా వస్తాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఈవీఎంని ధ్వంసం చేశాడో అక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారులు దీని మీద రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వాలి. అక్కడ మరి విఆర్ఓ ఎవరో ఇచ్చారట కంప్లైంట్ ఈ పర్టికులర్ పాల్వాయి గేట్ పోలింగ్ బూత్కి సంబంధించి. ఇచ్చిన దాంట్లో అతను ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy వచ్చి ఈ విధంగా చేశాడు అని రాయలా, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అని రాశాడట. ఎందుకు రాశాడు? కావాలని రాశాడు, ఉద్దేశపూర్వకంగా రాశాడు. సరే, అతను రాశాడు. పోలీసులు ఈ వీడియో ఫుటేజ్ని పరిశీలించాలి కదా. ఒక పోలింగ్ బూత్లో ఈవీఎంని డిస్ట్రాయ్ చేశారు, చేసింది ఎవరు చూసి దాన్ని బట్టి కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారు. చూసిన వెంటనే వాళ్ళకి తెలుసు ఇది ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy చేశాడు అని. మరి ఆయన పేరు పెట్టకుండా గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి ఎందుకు ఎఫ్ఐఆర్ రాశారు ఆ రోజున మే పద్నాలుగో తేదీన? దాదాపు వారం రోజులు గడిచిన తర్వాత మరి పిన్నెల్లి గారి గ్రహపాటో ఏమో కానీ ఇది బయటకు వచ్చింది. ఈ వీడియో బయటికి రావడంతో అందరూ అలర్ట్ అయ్యారు. అప్పుడు కూడా నిజానికి పోలీసులు ఏం చేయలేదండి. ఎన్నికల సంఘం సీరియస్గా తీసుకొని పోలీసుల్ని మందలిస్తే అప్పుడు ఇక్కడ ఎన్నికల సంఘానికి చెప్పి, ఎన్నికల సంఘం ద్వారా డీజీపీకి చెప్పి చేస్తే అప్పుడు కదలికి వచ్చింది. పోనీ కదలికి వచ్చిన తర్వాత ఇరవయవ తేదీన కేసు పెట్టిన వెంటనే అది కూడా ఎన్నికల సంఘం వాళ్ళు చెప్ చెప్పారు కాబట్టి ఆ సెక్షన్లన్నీ పెట్టారండి. లేకపోతే మన ట్రాఫిక్ వైలేషన్ లాంటి కేసు పెట్టేవాళ్ళు దాని మీద చిన్న కేసు. ఎన్నికల సంఘం స్వయంగా చెప్పింది కాబట్టి పది సెక్షన్ల కింద పెట్టారు. ఎందుకంటే చాలా పెద్ద నేరం ఈవీఎంని డిస్ట్రాయ్ చేయడం అనేది, అందులో రేసులో ఉన్నటువంటి క్యాండిడేట్ చేయడం అనేది ఇంకా పెద్ద నేరం. పెట్టిన వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలి కదా, కావాలని అరెస్ట్ చేయకుండా తాత్సారం చేశారు. ఇన్ఫ్యాక్ట్ పోలీస్ అధికారుల్లో సీనియర్లే, పైన ఉన్న వాళ్లే, తాడేపల్లిలో ఉన్న వాళ్లే అతనికి చెప్పి పిన్నెల్లికి అతన్ని అక్కడి నుంచి హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్లో వెళ్ళిన తర్వాత ఇరవయో తేదీన ఎప్పుడైతే గొడవైందో అప్పుడు అరెస్ట్ చేయక తప్పని పరిస్థితి ఏర్పడితే అప్పుడు కూడా వాళ్ళు ముందే అతనికి చెప్పి నువ్వు అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళు అని చెప్పారు అనేటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆరోపణలు నిజమే అని అనుకోవడానికి తగినటువంటి సూచనలన్నీ మనకు కనిపిస్తున్నాయి జరిగిన వ్యవహారం చూస్తే. లేకపోతే హైదరాబాద్లో ఉన్న వ్యక్తిని, ఇక్కడ టీవీ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేయడం పోలీసులకి పెద్ద కష్టమా? రెండు రోజులు టైం ఉండగా ఇరవయో తేదీన మీరు కేసు బుక్ చేసింది, చివరికి ఇరవై రెండవ తేదీన మొదలుపెట్టారు ఈ సోకాల్డ్ చేజింగ్ అనేది. ఆ తర్వాత కూడా అతన్ని దొరకలేదు అని పోలీసులు చెప్తున్న మాటలు నమ్మశక్యంగా లేవు. కంది గేటు దగ్గర కారులో అతను లేడు అని చెప్పారు. చాలామందికి అనుమానం ఏంటంటే అతను ఉన్నాడు, పోలీసులే అతన్ని పంపించేశారు, తప్పించేశారు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. సో మొదటి నుంచి జరుగుతున్న తతంగాన్ని చూస్తే ఈ విధంగా పోలీసులు చేసి ఉండటానికి అవకాశం ఉంది అనేది చాలామంది భావన. ఎందుకు ఈ స్థాయిలో మరి పోలీసు యంత్రాంగం పైనుంచి కింద వరకు పోలీసు యంత్రాంగం మాత్రమే కాదు, మిగతా యంత్రాంగం కూడా అధికార పార్టీ కోఆపరేట్ చేస్తోంది. ఇటువంటి క్రిమినల్ యాక్ట్కు కూడా వాళ్ళు సహాయం చేశారు అంటే ఏ స్థాయిలో మొత్తం వ్యవస్థ అంతా కుళ్ళిపోయిందో అర్థం చేసుకోవచ్చు. ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మాటలను జవదాటకుండా పైన ఉన్న అధికారులు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు చేస్తున్నారో మనకు అర్థం చేసుకోవచ్చు. ఇంత పట్టపగలే దొరికిన వీడియో రూపంలో ఎవిడెన్స్ ఉన్నా కూడా మీరు చర్యలు తీసుకోలేదు అంటే ఇక మిగతా చోట్ల పరిస్థితి ఎట్లా ఉంటుంది? మొత్తం రాష్ట్రంలో తొమ్మిది చోట్ల ఈవీఎంలు డిస్ట్రాయ్ చేశారని చెప్తున్నారు. అందులో ఏడు ఘటనలు మాచర్లలోనే జరుగుతున్నాయి జరిగాయని చెప్పారు. మిగతా చోట్ల ఎక్కడా కూడా ఆ వివరాలేమీ మనకు తెలియదు. ఈసీ వాళ్ళు ఆ మెటీరియల్ అంతా పోలీసులకు ఇచ్చారు. పోలీసులు ఏం చేస్తున్నారో తెలియదు, ఎవరిని పట్టుకుంటున్నారో తెలియదు, ఎవరి మీద కేసులు పెడుతున్నారో తెలియదు, నిజమైన దోషుల మీద కేసులు పెడుతున్నారా అమాయకుల మీద కేసులు పెడుతున్నారా తెలియదు. ఎంత అరాచకంగా ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో జరిగినాయని చెప్పడానికి ఈ మాచర్ల ఘటన ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఇక ఈయన మీద పది సెక్షన్లు పెట్టాము, ఏడు సంవత్సరాల వరకు జైలు పడే అవకాశం ఉంది అని చెప్పి ముఖేష్ కుమార్ మీనా గారు చెప్పారండి. pinnelli ramakrishna reddy గారిని ఏ వన్గా పెట్టారు. మామూలుగా అయితే ఏ వన్గా కూడా పెట్టేవాళ్ళు కాదు, ఏ ఏ టెన్గానో ఎవరో గుంపులో వచ్చి ఎవరో పగలగొట్టారు, అందులో రామకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారని చెప్తున్నారు అని చెప్పేవాళ్ళు. కానీ వీడియోలో చాలా స్పష్టంగా దొరికింది కాబట్టి, ఢిల్లీలో ఉన్న ఎన్నికల సంఘం వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఏమనగా పెట్టారు. ఇప్పుడు ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడేటువంటి పది సెక్షన్లు పెట్టారు అంటే ఇమీడియట్గా అరెస్ట్ చేయాల్సింది, చేయలేదు. తర్వాత ఏడు సంవత్సరాల జైలు శిక్ష అంటే బెయిల్ కూడా రాదండి. ఏడు సంవత్సరాల జైలు శిక్ష ఉండేటువంటి కేసులు పెడితే బెయిల్ ఇవ్వరు. చంద్రబాబు నాయుడు గారి మీద కావాలని అందుకనే ఏడు సంవత్సరాలకు జైలు శిక్ష పడే విధంగా కేసులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున. ఆయన పెట్టిన చాలా కేసులు బెయిల్ వస్తాయి, అందుకని కావాలని ఉద్దేశపూర్వకంగా వేరే సెక్షన్లను అందులో ఇరికించారు ఆ రోజున. ప్రతిపక్ష నాయకులందరి మీద కూడా అదే విధంగా చేశారు. సో ఇప్పుడు ఈయనకి యాక్చువల్గా బెయిల్ రాదు అరెస్ట్ అయితే, అందుకోసం అని చెప్పి ఈయన తప్పించారా? రెండవది, ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి సెక్షన్లు, పది సెక్షన్లు, ఈవీఎం ధ్వంసం, ఇవన్నీ కూడా అతను ఎన్నికల్లో ముందు ముందు పోటీ చేయడానికి అనర్హుడిగా ప్రకటించడానికి వీలుంది. ఆ కారణం చేత కూడా అతన్ని తప్పించడానికి ప్రయత్నం జరిగింది. ఇక్కడ ఈ ఘటన జరిగింది ఒక నియోజకవర్గంలో అనేది కాదు ఇంపార్టెంట్, ఇటువంటి ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుంటాయి అనేది ఒక పాయింట్. రెండవది, ఇంత పెద్ద ఎత్తున ఘటన జరిగినా కూడా, ఇంత పట్టపగలే జరిగినా కూడా, ఎవిడెన్స్ ఉన్నా కూడా, వీడియో రూపంలో ఎవిడెన్స్ ఎన్నికల కమిషన్ దగ్గర ఉన్నా కూడా, ఎందుకంటే వీటి ఈ మొత్తం వీడియో అంతా కూడా, ఫీడ్ అంతా కూడా ఎన్నికల సంఘం వాళ్ళ ఆఫీస్కి వెళ్తుందండి. అదే పోలీసుల హెడ్ క్వార్టర్స్కి వెళ్ళింది అనుకోండి, డిస్ట్రాయ్ చేసేవాళ్ళు, దాన్ని చేయడానికి వీలుండేది, అవకాశం ఉండేది. తాడేపల్లి నుంచి వచ్చి వచ్చిన ఆదేశాల ప్రకారం చేసేవాళ్ళు. ఓన్లీ అపోజిషన్ పార్టీసు, టీడీపీ ఇతర పార్టీలు ఏదైనా అరాచకాలు చేస్తే అవి మాత్రం ఉంచి మిగతావన్నీ కూడా ఇరేజ్ చేసేసేవాళ్ళు. అయితే అవన్నీ కూడా ఎన్నికల సంఘం వాళ్ళ ఆఫీసులో వస్తాయి కాబట్టి ఫీడ్ అంతా వాటిని ధ్వంసం చేయడానికి వీలు కాకుండా పోయింది. దాన్ని బట్టి టిప్ ఆఫ్ the iceberg అంటారు. అంటే మన పైన కనిపించేది కొంచెమే, మాచర్ల ఒకటే, పాల్వాయి గేటు ఘటన ఒకటే, మిగతా ఎన్ని ఈ విధంగా జరిగినాయి. ఇన్ని చోట్ల ధ్వంసం చేయటం అనేది ఒక పాయింట్, కానీ ధ్వంసం చేయకుండా ఇన్ని చోట్ల మిగతా ఓటర్లను వేయ వేయనీయకుండా వీళ్ళే ఓట్లు వేసుకున్నారు. ఎవరైనా కావచ్చు, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, మరొక పార్టీ కావచ్చు, కానీ వాటిని బయటికి రానియకుండా చేశారు అంటే ఎవరి కోసం చేస్తారు? పోలీసులు, మిగతా యంత్రాంగం, అధికార పార్టీ కోసమే చేస్తారు. అడ్డగోలుగా చేశారు ఈ విషయంలో అనేది ఎప్పుడైతే వెల్లడైందో దాన్ని బట్టి మిగతా రాష్ట్రం అంతా కూడా ఇట్లానే జరిగింది అని చెప్పి మనం అనుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు pinnelli ramakrishna reddy గారి మీద లుకౌట్ నోటీస్ ఇచ్చారట. ఎందుకు? విదేశాలకు పారిపోతాడు కదా, ఇప్పుడు ఆల్రెడీ తమిళనాడు పారిపోయాడని చెప్తున్నారు, విదేశాలకు పారిపోతాడు, పారిపోయే అవకాశం ఉంది. ఈ లుకౌట్ నోటీస్ కూడా చాలా లేటుగా వెళ్ళినా కూడా ఆశ్చర్యం ఏమీ లేదు. ఈ లోపల విదేశాలకు వెళ్ళినా కూడా మనం పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఏమైనా లుకౌట్ నోటీస్ ఇచ్చామని చెప్పారు. pinnelli ramakrishna reddy ఏమైనా అంత సీజన్డ్ క్రిమినల్ వెహికల్లో ఉండి పోలీసులు చేజ్ చేస్తే వెహికల్ని పట్టుకుంటే సడన్గా మాయమైపోవడానికి అంత ఆరితేరినటువంటి నిరగడ ఆయన ఏమన్నా? ఇది కూడా అనుమానాలకి తావిస్తోంది. నిజంగానే ఆ వెహికల్ ఆయన లేడా, లేదు కావాలని తప్పించారా? అదొక ఎనదర్ డిస్టర్బింగ్ ఆస్పెక్ట్. ఈ మొత్తం వ్యవహారంలో ఎన్నికల సంఘం వ్యవహరించిన తీరు కూడా సరిగ్గా లేదు. ఇక దీనిని తిమ్మిని బమ్మిని చేయడానికి వైఎస్ఆర్సీపీ ఎట్లా ప్రయత్నిస్తోంది అనేది సాక్షి పేపర్ చూస్తే తెలుస్తుంది. వాళ్ళ వెర్షన్ ఏంటి? గేట్లో గుండాగిరి అని చెప్పి రాసి పాలవాయి గేట్లో ఓటర్లను బెదిరించి పచ్చముఠాల రిగ్గింగ్ అన్నారండి. వీళ్ళ వెర్షన్ ఏంటంటే అసలు pinnelli ramakrishna reddy ఈవీఎంను ధ్వంసం చేశాడు అనేది పెద్ద విషయం కాదు. ఏమిటి పెద్ద విషయం అంటే అక్కడ తెలుగుదేశం వాళ్ళు చాలా గొడవ చేశారు, రిగ్గింగ్ చేశారు, ఇంకేదో చేశారు అని. అది నిజం అబద్ధం మనకు తెలియదు. ఒకవేళ జరిగిందనుకోండి, pinnelli ramakrishna reddy గారు అప్పటికి రెండుసార్లు వచ్చారట అదే బూత్కి. ఇది మూడోసారి ఆయన రావడం. మూడోసారి వచ్చినప్పుడు మరి ఆయన అనుచరులు ఏదో చెప్తే కోపం వచ్చి ఆయన ధ్వంసం చేశాడు అనుకుందాం. ఆయన ఇక్కడ రిగ్గింగ్ జరుగుతోంది ఇలాంటి ఏదైనా అతని సమాచారం ఉంటే ఇమ్మీడియట్గా అతను కంప్లైంట్ చేయొచ్చు కదా. ప్రభుత్వం వాళ్ళదే, ఆర్ఓలు గీఓలు అందరూ ఉన్నారు, ఎన్నికల సంఘం ఉన్నది, డీజీపీ ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన వెంటనే ఒక ఫోన్ తీసి ఫోన్ చేయొచ్చు, ఇక్కడ రిగ్గింగ్ జరుగుతుంది ఫలానా బూత్లో అని. కనీసం పోలింగ్ ఆపేవాడు ఒకవేళ అట్లా జరిగితే. అవేమీ కాకుండా దాన్ని ధ్వంసం చేసి దాన్ని సమర్థించుకోవడానికి అక్కడ రిగ్గింగ్ జరిగింది. ఇంకా వాళ్ళు చెప్పే మాటలు వింటే ఇది నిజం కాదని అర్థమవుతుంది. అదేంటంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉంటే అక్కడ వాళ్ళ మీద దాడులు చేశారట. అదేంటో అర్థం అర్థం లేకుండా. అందుకని వాళ్ళని రక్షించడానికని చెప్పి pinnelli ramakrishna reddy గారు వెళ్ళి ఈవీఎంను ధ్వంసం చేశారట. ఏమన్నా పొంతన ఉందా చెప్పే మాటలకి? ఇంకా విచిత్రమైన రాశారండి. ఆ వీడియో ఫేకా ఒరిజినల్ ఆట. ఇది ఎన్నికల కమిషన్ వాళ్ళ ఆఫీస్లో రికార్డ్ అయినటువంటిది, ఎన్నికల సంఘం వాళ్ళు పెట్టినటువంటి వెబ్కాస్టింగ్. అది ఒరిజినలా ఫేకా అని ప్రశ్నించేటువంటి ధైర్యం వైఎస్ఆర్సీపీకి ఎట్లా వస్తుంది అంటే ఏ మాట అయినా మాట్లాడి, ఎంత బరితెగించైనా మాట్లాడి we can get away with it అనేటువంటి ధైర్యం అన్నమాట. అసలు దీన్ని ఎవరు రిలీజ్ చేశారు, ఎట్లా బయటకు వచ్చింది అట, అది పెద్ద ప్రశ్న. ఏం జరిగింది, ఈవీఎంని ఎట్లా ధ్వంసం చేశాడు ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అనేది ఇష్యూ కాదట. అసలు ఈ వీడియో ఎట్లా బయటకు వచ్చింది, దానికి ఎవరు అధికారులు, టీడీపీ అనుకూల అధికారులు ఉన్నారు, వాళ్ళు బయట పెట్టారు. బయట పెట్టారేమో తెలియదు, కానీ బయట పెట్టిన విషయం కరెక్టా కాదా అనేది కదా విషయం. అసలు ఎందుకు బయట పెట్టరు, సీక్రెట్ ఏమిటి ఇందులో? అసలు మొత్తం రాష్ట్రంలో తొమ్మిది చోట్ల ఈవీఎంల ధ్వంసం జరిగితే తొమ్మిది చోట్ల ఆ వెబ్ క్యామ్ ఫుటేజ్ అంతా కూడా బయట పెట్టాలి. అసలు ఈ ఇట్లాంటి సమస్యాత్మక బూతుల్లో ఏం జరిగిందో ఆ మొత్తం వెబ్ కాస్టింగ్ జరిగింది కదా, ఆ మొత్తం ఫుటేజ్ని పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఎందుకు పెట్టకూడదు? పెట్టాలి యాక్చువల్గా. కాబట్టి అదేదో సీక్రెట్ అయినట్టు దాన్ని గోప్యంగా ఉంచాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేయటం అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి, వీళ్ళు డిఫెన్స్లో కూడా ఏ విధంగా అఫెన్స్ ఆడతారో. కాబట్టి ఇప్పుడు డిమాండ్ చేయవలసింది ఎవరైనా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఇటువంటి ఘటనలకు సంబంధించిన ఫుటేజ్ని అంతా కూడా పబ్లిక్ చేయాలి. ఈ మాచర్ల కేసులో ఎందుకు ఎవరు దాచిపెట్టారు దీన్ని, ఎవరు మరుగున పెట్టారు, ఈ కేసు సక్రమంగా నడవకుండా, ఎమ్మెల్యే పేరును రాకుండా, వచ్చిన తర్వాత కూడా కేసు ఎందుకు పెట్టలేదు, కేసు పెట్టడానికి వారం రోజు పది రోజులు ఎవరు ఎందుకైంది, ఎవరు దానికి బాధ్యులు, ఆ తర్వాత కూడా పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇప్పటికీ అరెస్ట్ చేయకుండా ఎందుకు ఈ డ్రామాలు ఆడుతున్నారు అనే దాని మీద ఎంక్వైరీ చేసి ఎవరు బాధ్యులో వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఈ ఎన్నికలు సక్రమంగా జరిగినట్టు కాదు.